పెద్దపల్లి జిల్లా ఓదెల మండలంలో తొలి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ పుట్టినరోజు వేడుకలు brs party మండల శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఓదెల మండల కేంద్రంలోని శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేసి కేసీఆర్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మన ప్రియతమ నాయకులు బీఆర్ఎస్ నేత తెలంగాణ జాతిపిత అయిన కేసీఆర్ భారతదేశం గర్వించదగ్గ నాయకులు అని, ఒక విజన్ ఉన్న నాయకుడు మన కేసీఆర్ అని, తెలంగాణ ఇంత అభివృద్ధి చెందింది అంటే కేసీఆర్ కృషి వల్లే అని కొనియాడారు. బంగారు తెలంగాణ నిర్మాణానికి మరోసారి తెలంగాణలో బీఆర్ఎస్ అధికారంలోకి తీసుకురావడానికి మా వంతు కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు ఐరెడ్డి వెంకటరెడ్డి, మాజీ జెడ్పీటీసీ గంట రాములు, సర్పంచ్ కనికిరెడ్డి సతీష్, మేడగోని శ్రీకాంత్ గౌడ్, పోలోజు రమేష్, రాజు, నాగరాజు, ఎల్లస్వామి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రం మొత్తం ఒక పండుగ దినాన్ని పురస్కరించుకున్నట్టుగా ఒక దసరా పండుగ లెక్క ప్రతి గ్రామ గ్రామాల కేకులు కడిగేసి మండల స్థాయిలో అన్ని గ్రామాల నుండి 22 గ్రామాల నుండి ఇక్కడికి ముఖ్యమైన కార్యకర్తలు వచ్చి ఈ భ్రమరాంబ మల్లికార్జున స్వామి సన్నిధిలో కేసీఆర్ గారు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి అని చెప్పి ప్రతి కార్యకర్త కోరుకుంటాడు. ఈ కోరికను దేవుడు మన్నించి మళ్ళీ ఆయుర ఆరోగ్యాలతో కేసీఆర్ గారు ఉండాలి, ముఖ్యమంత్రిగా మళ్ళొకసారి కేసీఆర్ గారు రావాలని చెప్పి ఆ దేవుని సన్నిధిలో మేము అందరం కోరుకోవడం జరిగింది. జై తెలంగాణ.
ఒక యుగ పురుషుడు. మనం దేవుళ్ళుగా ఎవరిని కీర్తిస్తాము అని అంటే సమస్త ప్రజానికానికి అండగా ఉన్నటువంటి వ్యక్తులందరినీ మనం ఈరోజు దేవుళ్ళుగా కీర్తిస్తూ ఉన్నాం. ఈ సమాజంలో ఈ సమయంలో తెలంగాణ ప్రజలందరికీ కూడా దేవుడితో సమానమైనటువంటి కేసీఆర్ గారి జన్మదినం ఈరోజు. మరి కేసీఆర్ గారి జన్మదినం 4 కోట్ల మంది తెలంగాణ ప్రజలకి ఇలా ఒక పండుగ లాంటి రోజు. ఎందుకనంటే ఈ దేశంలో విప్లవాత్మకమైనటువంటి సంక్షేమ పథకాలను అందించినటువంటి ఒక మహోన్నత వ్యక్తి కేసీఆర్ గారు. ఎందుకంటే మనం చెప్పుకుంటే ఒక పేదవాళ్ళ ఇంట్లో పెళ్లి